స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ తాడేపల్లిగూడెం అర్బన్ మండలంలో చురుగ్గా సాగుతుందని తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ తెలిపారు. బుధవారం తాడేపల్లిగూడెం తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. అర్బన్, రూరల్ మండలానికి సంబంధించి 54,287 కార్డులు మంజూరైనట్లు తెలిపారు. 33,780 కార్డులు లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. మరో 20,537 కార్డులు అందజేయవలసి ఉందన్నారు. తద్వారా 63% లక్ష్యం సాధించినట్లు వివరించారు. కాగా ఎర్ర కాలువకు వరద ఉధృతి పెరిగిందని, మాధవరం నిడదవోలు మధ్య వంతెన దిగువ నుంచి వరద నీరు ప్రవహిస్తుందని, నిడదవోలు తాడేపల్లిగూడెం వచ్చే ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గమ్యస్థానాలకు చేరుకోవాలన్నారు. ప్రస్తుతం 2000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినట్లు తెలిపారు. వరద ఉధృతి దృష్ట్యా సిబ్బందిని ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నామన్నారు.
తాడేపల్లిగూడెం అర్బన్ మరియు రూరల్ కలిపి మొత్తం 54,287 స్మార్ట్ రైస్ కార్డు రావడం జరిగింది. ఇప్పటి వరకు 33,780 కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకనూ కూడా 20,507 కార్డులు ఉన్నాయి. దయచేసి ఈ నెల రేషన్ తీసుకునే వాళ్ళందరూ కూడా సంబంధిత రేషన్ షాప్ డీలర్ వద్ద కానీ, లేదంటే గ్రామ రెవెన్యూ అధికారి వద్ద కానీ మీ యొక్క స్మార్ట్ కార్డుని తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎర్ర కాలువ ఉధృతి పెరిగింది. ఒక 2000 క్యూసెక్స్ వదలడం జరిగింది. ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదం లేదు. నిరంతరం కూడా దాన్ని పర్యవేక్షిస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా మాధవరం నుంచి నిడదవోలుకి వెళ్ళే దారిలో ఈ వాటర్ ఫ్లో వెళ్ళటం జరిగింది. ప్రయాణికులు ఎవరు కూడా రాకపోకలు సాగించకుండా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి పర్సన్ ఎంగేజ్ చేయడం జరిగింది. దయచేసి ప్రజలు ఎవరు కూడా కొద్ది దూరం అయినా కానీ తిరిగి వెళ్ళండి తప్ప ఆ విధంగా వెళ్ళటానికి ప్రయత్నం చేయవద్దని చెప్పి తెలియజేస్తాను.